Hello everybody, welcome back to our channel Rani's Kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి టొమాటో ములక్కాయ గుడ్లు ఎండు చేప పులుసు. ఇది మోస్ట్లీ ఆంధ్ర వాళ్ళు, గోదావరి సైడ్ వాళ్ళు బాగా తింటారు. సో ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా కొత్తగా టేస్టీగా విత్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటాము. ముందుగా దానికి కావాల్సింది ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా గుడ్లను వేయించుకోవాలి. ఫస్ట్ గుడ్లు పేలకుండా ఉండడానికి మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటాము. సో చూపించే విధంగా గుడ్లను బాగా వేయించుకోవాలి. గుడ్లను బాగా వేయించుకొని అవి పక్కన తీసుకోవాలి. వన్స్ గుడ్లు బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఎండు చేపలను కూడా వేసుకొని బాగా వాష్ చేసుకొని అవి కూడా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. వన్స్ ఎండు చేపలు వేగిన తర్వాత అవి తీసుకున్న తర్వాత పక్కకి దాంట్లోకి కొద్దిగా ఆనియన్స్ ఇంకా మిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వీటిని కూడా బాగా వేయించుకోవాలి. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇవి ఆనియన్స్ని బ్రౌనిష్ కలర్లో వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోండి. తర్వాత అందులోకి కొద్దిగా ginger garlic paste one spoon add చేసుకొని అలాగే ఒక కప్ టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా టొమాటోస్ బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా మగ్గించుకోండి. ఇంకా టొమాటోస్ ముక్కలు బాగా మగ్గిన తర్వాత దాంట్లోకి కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కారం కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపలు అలాగే గుడ్లను కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వీటిని బాగా ఉడికించుకోవాలి. ముందు ఉడికిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని, రసాన్ని కూడా మనం పులుసుని వేసుకోవాలి. తర్వాత లాస్ట్ ఫైనల్లీ కొరియాండర్తో గార్నిష్ చేసుకోవడమే. ఇది చాలా సింపుల్ డిష్. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ టైంలోకి అయితే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీని చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తే చాలా బాగుంటుంది అండ్ మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేయొచ్చు. And please do like, share and subscribe to our channel Rani's Kitchen. Thank you.